సునంద, ఆదిత్య వీళ్ళందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. అలా భోజనం చేస్తూ ఉండగా ఇంతలో సునంద అయితే ఆనంది అని అంటుంది. దాంతో ఆనంది అయితే ఏంటి అత్తయ్య గారు చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే ఆనంద్ అక్కడ ఉన్న సునంద ఇలా అంటూ ఉంటుంది, ఆనంది నువ్వు అలా ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేస్తున్నావని ఆదిత్య నాతో చెప్పాడు, అది నిజమేనా అని చెప్పి అంటుంది. ఆ మాటలకు ఆనంది అయితే అవును అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న సునంద అయితే ఇలా అంటూ ఉంటుంది, వెరీ గుడ్, నేను కూడా ఆదిత్య చెప్తే విన్నాను అని చెప్పి అంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శశి అయితే మంచిదే కదా సునంద, కోడలు లాయర్ ప్రాక్టీస్ చేసి తను కేసుల కోసం ఉంటే మంచిదే కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న సునంద అయితే లేదండి, మన కోడలు లాయర్ ప్రాక్టీస్ చేస్తే పర్వాలేదు, కానీ తను నా కోడలు కదా, నా కోడలు వేరే కేసుల కోసం ఎదురు చూడడం ఏంటి, నాకు అది అస్సలు నచ్చదు, అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, ఆనందిని మన ఆఫీస్కి లీగల్ అడ్వైజర్ని చేద్దాం అనుకుంటున్నానని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆనంది, ఆదిత్య అలాగే శశి వాళ్ళ ముగ్గురు కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక ఆ మాట చెప్పగానే సునంద అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక ఆనంది అయితే మాత్రం ఏంటి అత్తయ్య గారు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు, ఇప్పుడు నేను ఏం చెయ్యాలా అని చెప్పి ఆనంది అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అత్తయ్య గారి మాట కాదని లేక ఆనంది అయితే ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉండిపోతుంది. Please subscribe.